సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బాబాగారు మంచి సందేశం అనేది మనకు తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అంటే, నువ్వు అభిమానించే బంధంతో నీ జీవితం తీయగా ఉండబోతుంది తల్లి, విను నీకే అర్థమవుతుంది, ఆనందిస్తావు అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబాగారు ఏం చెప్పదలుచుకున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఈ రోజు నేను చెప్పే మాట కోసమే కదమ్మా ఎదురు చూస్తున్నావు. నీ జీవితంలో నీ ప్రేమకి పూర్తి అర్హత గల బంధాన్ని ఒకటి నీకు చేరబోతుంది తల్లి. ఇక నుంచి నీ కొత్త జీవిత అధ్యాయంలో జీవించబోతున్నావు బిడ్డ. అర్థం కాలేదా? నేను చెప్పేది పూర్తిగా వినబిడ్డ. ప్రేమ కోసమే కదా ఎదురు చూస్తున్నావు, నిజమైన అభిమానిని కోరుకుంటున్నావు, నువ్వు ఆశపడే బంధం కోసమే కదా ఎదురు చూస్తున్నావు తల్లి. నీ దీర్ఘకాలిక ఎదురు చూపులు నీ దగ్గరికి రాబోతున్నాయమ్మా. నీ అన్ని ప్రశ్నలకు జవాబు రాబోతుంది. నేను నీతోనే ఉన్నాను, నీ దారిలో నీతోనే వస్తున్నాను. నీ దారిని నేను చూపించినా అందులో నువ్వు ప్రయాణించాలి తల్లి. అప్పుడే అందులోని కష్ట నష్టాలు నీకు తెలుస్తాయి. నీ బాబా ఎప్పుడూ కూడా నీతోనే ఉంటాను. కానీ కొన్ని విషయాలు నువ్వే కదమ్మా చేయాలి. ఒక పక్షి తన రెక్కలని నమ్ముకొని ఉంటుంది, అలానే నీకైన ధైర్యాన్ని నువ్వు నమ్ముకో, గెలుస్తావు. కింద పడ్డావా వెంటనే లేచి నిన్ను ఎవరు లేపుతారో అని ఎదురు చూడకుండా నువ్వే లేవాలి తల్లి. నిన్ను పైకి లేపే వాళ్ళకంటే నిన్ను కిందకి తొక్కే వాళ్ళే ఎక్కువగా ఉన్నారమ్మా. కాబట్టి ఎవరిని కూడా నమ్ముకోవద్దు, ఎదురు చూడవద్దు. ఎవరి కోసమో ఎవరి సాయం కోసమో ఎదురు చూసి చేతులు చాచక తల్లి. నువ్వుగానే పైకి లేయి. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. ఎప్పుడు మారుతుందో అని అనుకోవద్దు తల్లి. తప్పకుండా మార్పు అనేది వస్తుందమ్మా. ఇది నమ్ము. నమ్మకం ఒక్కటుంటే గెలుపు నీ ముందుంటుంది. ఏదైనా సమస్య వస్తే నువ్వు సరిచేసుకోవాలి, కానీ భయపడవద్దు, టెన్షన్ పడవద్దు. నేను నీతోనే ఉన్నాను కదా, నేను మీతోనే ఉన్నాననే నమ్మకం కూడా నీకుంది కదా. అప్పుడు నీ బాధ్యత నిర్వహించు తల్లి. నీకైనా ఒకరోజు నిన్ను వెతుక్కుంటూ తప్పక వస్తుంది. నీ అభిమానాన్ని, ప్రేమని ఎవరూ అర్థం చేసుకోలేరు. ఎవరైనా నాతో ప్రేమగా మాట్లాడిన అభిమానం చూపిస్తే బాగుండు అని అనుకుంటున్నావు కదా. ఎన్నో ద్రోహాలు, మోసాలు, హేళనలు, అవమానాలు అన్నీ చూసావు కదా తల్లి. ఇక ఎవరికి ఎవరిని నమ్మాలని నీలో నువ్వే కృంగిపోతున్నావు కదా. ఇక ఎవరూ వద్దని నిర్ణయించుకుని నాకు ఎవరూ వద్దు, నా బాబా ఉంటే చాలు అనే నీ బాధనంతా నా దగ్గర చెప్పుకున్నావు కదా బిడ్డ.
నేను నీ జీవితంలో ఎప్పుడూ ఉంటానమ్మా. నువ్వు సరే అన్నా వద్దన్నా, నువ్వు నా దగ్గరకు వచ్చినా రాకపోయినా, దూరం జరిగినా సరే నేను నిన్ను వదలను బిడ్డా. నీకు దగ్గరలోనే ఉంటాను. కానీ నువ్వు ఎదురు చూసే బంధం కావాలనిపిస్తుంది కదా. నీ కష్టాలు నష్టాలు పాలు పంచుకోవాలి. ఆ బాధలన్నీ కక్కడానికి ఒక బంధం కావాలి అనే నీకు ఆ బంధం అవసరం అవుతుంది. ఆ బంధం ఉంటే నువ్వు సంతోషపడతావని అనుకుంటున్నావు కదా. ఆ బంధాన్ని తప్పక నీకు చేరుస్తానమ్మా. అది నీ జీవిత భాగస్వామి అవ్వవచ్చు, నీ ఇంటి వారసుడు అవ్వవచ్చు, లేకపోతే నీకు ఎంతో స్నేహితం కావచ్చు. కానీ ఒక బంధం ఇప్పుడు ఈ సమయంలో నీకు అవసరం. నువ్వు సంతోషపడడానికి ఒక బంధం నీకు అవసరం అవుతుంది. నువ్వు ఎదురు చూస్తున్న నీకు కావాల్సిన ఒక ప్రేమ, నీకు నీడగా అండగా ఉండేందుకు ఒక బంధాన్ని, నీకు ఆనందాన్ని ఇచ్చే బంధాన్ని నీకు ఇవ్వబోతున్నానమ్మా. ఆ బంధం రాగానే నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. చీకటిగా ఉన్న నీ జీవితం వెలుతురులో ప్రకాశవంతంగా ఉంటుంది బిడ్డ. కష్టం బాధ అని జీవించిన నువ్వు ఆనందం సంతోషం అనే మాటలతోనే జీవిస్తావు. ఆనందాన్నిచ్చే బంధం నీ జీవితంలోకి రాబోతుంది బిడ్డ. నా కోసం ఎవరూ లేరని ఒంటరిగా ఉన్నానని అనుకుంటున్నావు కదా. నీ లైఫ్లో నువ్వు ఎదురు చూడని సంతోషాలు చూస్తావు. నీ కోసం సంతోషం రాబోతుందంటే తీరని దిగులు ఎందుకమ్మా నీకు? నువ్వు ఆనందంగా జీవించడానికి పుట్టిన నా బిడ్డవు. నీ ఎదురు చూపులు నిజం చేస్తాను తల్లి. ఇక నీకు కావాల్సిన సంతోషాన్ని నీ లైఫ్లో నేనిస్తాను. నమ్మకంతో ఉన్నావు కదా, అంతా మంచిగా జరుగుతుందమ్మా. నీ కోసం వచ్చే బంధంతో సంతోషంగా ఉండు. ఆ బంధం కోసం కొద్దిగా ఎదురు చూడు బిడ్డ. ఆనందమే నీ జీవితంలో ఇక కలకాలం ఉండబోతుందమ్మా. ఈ సాయి మాట నమ్మి సంతోషంగా ఉండు. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.